శ్రీ గురుభ్యో నమః. గురుపాదాలకు నమస్కారాలు. నేను బాగా కష్టం కలిగినప్పుడేమో సీతారాముల్ని పూజిస్తాను. ఆ జనకనందిని పడ్డ కష్టం, ఆ దాశరథి పడ్డ వేదన అంతా ఇంతా కాదు. ఒక్క రాములోరిని పూజిస్తే దశరథుడు తృప్తి చెందుతాడు, లక్ష్మణుడు తృప్తి చెందుతాడు, హనుమంతుడు రామనామం ఎక్కడుంటుందో తను అక్కడే ఉంటానన్నాడు. ఇంకా మన జనకనందిని జనకనందిని ఇక ప్రీతి చెందిందంటే లక్ష్మికి లోటుంటుందా? ఆలోచించండి. ఒక్క రాముడి పూజలో ఇంతమంది దేవతల అనుగ్రహం లభిస్తున్నప్పుడు రామపాదం ఎవరన్నా వీడుస్తారా? అందుకే అంటారు రామనామం మధురం, రామనామం ఎంతో రుచి. అసలు ఆ నామాన్ని పట్టి వీడినవాడు ఎవ్వడు లేడు. రాముడి మంత్రాన్ని కానీ నామాన్ని కానీ పట్టుకున్న వాళ్ళు విడవనే విడవరు. జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునేది లేనే లేదు. అంతమంది దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తృప్తి చెందిన దేవతామూర్తి మన రాములోరిని పూజిస్తే సర్వదేవతలు అందరూ ఆ ఫోటోలోనే ఉంటారు. పట్టాభిషేకం ఫోటోని అబ్జర్వ్ చేయండి. ఆ రాములోరిని పూజిస్తే అంతమంది దేవతల యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఏదైనా సరే భక్తితో నలభై రోజులు చేస్తే తప్పక ఫలితం అనేది ఉంటుంది.